క్రైస్తవ జీవితము ఎంతో ప్రత్యేకమైనటువంటిది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని హృదయపూర్వకంగా ఎరిగినటువంటి వారై తమ పాపం నిమిత్తము పశ్చాత్తాపడి తమ పాపమును ఒప్పుకుని మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభు యొక్క నిత్య జీవనం పొందినటువంటి వారు, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆత్మ కలిగినటువంటి వారు ఈ లోకంలో ఈ లోకం యొక్క మర్యాదను అనుసరించి నడవరు. అందుకనే రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఈ మాట జ్ఞాపకం చేస్తాడు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. కాబట్టి రూపాంతరం పొందినటువంటి అనుభవము మన జీవితంలో ఎంతో అవసరమై ఉంటూ వచ్చింది. ఈనాడు అనేక మంది క్రైస్తవులు తమ అనుదిన యాత్రా జీవితంలో తమకు ఏమి కావాలో కావలసిన దాని కొరకు ప్రాకులాడుతున్నారు, కానీ దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకోలేకపోతున్నారు. దేవుని చిత్తాన్ని తెలుసుకునే విషయంలో పొరపాటు పడుతున్నారు. అది ఉద్యోగం కావచ్చు, అది విద్య కావచ్చు, అది వివాహం కావచ్చు. అయితే అన్ని విషయాల్లోనూ దేవుని యొక్క చిత్తాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ భూమి మీద బాహ్యంగా బయటకు కనపడే వాటికి, అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువులో దేవుని యొక్క చిత్తాన్ని ఎరుగుట ద్వారా దైవికమైనటువంటి ఆలోచనను, దైవికమైనటువంటి నడిపింపును దేవుని చిత్తం యొక్క అనుభవంలో నడిపించబడేటటువంటి వారు దేవుని మహిమ కొరకు జీవిస్తారు. కాబట్టి మన అనుదిన యాత్రా జీవితంలో గుర్తుంచుకోవాలి ఏమనంటే, ఈ లోక మర్యాదను అనుసరించి కాదు, దేవునికి ఏది అనుకూలమో, దేవుని దృష్టిలో ఏది ఉత్తమమైనదో సంపూర్ణముగా దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవాలి. అలా తెలుసుకుని ప్రతి కార్యములో దైవ చిత్తానుసారంగా దేవుని సహాయంతో ముందుకు మనము కొనసాగాలి. అలాగూ దేవుని యొక్క చిత్తంలో మనం కొనసాగినట్లు ప్రభు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.